అవును సార్. ఇప్పుడు అరెస్ట్ అయితే చేసి అని చెప్పేసి రాత్రి ఎస్పీ గారు ఫోన్ చేసి చూపించలేదంట.
ఎనిమిదో తారీఖు తర్వాత అరెస్ట్ చేయాల్సిన కేసులు పెట్టని
అవన్నీ మీరు ఎక్స్పోజ్ చేయండి. చౌదరిని నేను టార్గెట్ చేస్తాను కదా. ఏది చౌదరి చౌదరికి వైద్య పరీక్షల పేరుతో ఇప్పటివరకు తిప్పుతున్నారు ఇంకా. ఈరోజు ప్రెస్ మీట్ కోసమే మీ ముందుకు రావడం జరిగింది. అత్యంత ముఖ్యమైన ప్రెస్ మీట్ అనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తూ, మొదటి నుంచి మీ సహాయ సహకారాలు ఎంఆర్పిఎస్కు, దళిత ఉద్యమ సంఘాలన్నిటికీ మీ అండదండలు ఉన్నాయి. అదే సహకారాన్ని మీరు కొనసాగిస్తారని ఆశిస్తూ ప్రెస్ మీట్ పెడుతున్నాం. తమ్ముడు కూర్చుంటాను, కూర్చో, సైడ్ కూర్చో. ఓకే నాన్న, మన వాళ్ళు ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నది, సెల్ స్విచ్ ఆఫ్ చేసుకోండి ఎవరన్నా ఉంటే. విజయ్ రా, పైకి రా. దళిత యువతిపై జరిగిన అత్యాచారం కేసులో ప్రధాన నిందితుడైన సాంబయ్య చౌదరిని కేసు నమోదై రెండు వారాలు దాటినా కూడా అరెస్ట్ చేయకపోవడం వెనుక ఆయనను కాపాడుతున్నది, అరెస్ట్ కాకుండా చూస్తున్నది, పోలీస్ యంత్రాంగం మీద ఒత్తిడి తీసుకొస్తున్నది అధికార వైసీపీకి చెందిన నాయకులేమోనని చెప్పి మనకు అను అనుమానం అవుతుంది, అనుమానం ఉంది. కొన్ని సంకేతాల వల్ల మాకు అర్థం కూడా అవుతుంది. సాంబయ్య చౌదరి వెనుక రేప్ కేసులో, దళిత మహిళపై జరిగిన రేప్ కేసులో ప్రధాన నిందితుడైన సాంబయ్య చౌదరిపై కేసు నమోదై వారాలు గడిచినా కూడా అరెస్ట్ చేయకపోవడం వెనుక అధికార పార్టీ నేతల అండదండలు ఉండడం వల్లనే పోలీస్ యంత్రాంగం అరెస్ట్ చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నదని చెప్పి మాకు అనుమానం ఉన్నది. కొన్ని ఆధారాలు మాకు అర్థమవుతున్నది. అధికార పార్టీ నేతలే నిందితుడైన సాంబయ్య చౌదరి వెనుక లేకపోతే కేసు నమోదైన కేసు తీవ్రత రీత్యా అది దళిత మహిళపై జరిగిన అత్యాచారం కేసు, కేసుకు సంబంధించిన పలు సెక్షన్లు కూడా నమోదైనాయి. అధికార పార్టీ నేతలే సాంబయ్య చౌదరి వెనుక లేకపోతే ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ జరిగేది, కోర్టులో ప్రవేశపెట్టేవాళ్ళు, ఇరవై నాలుగు గంటల్లో ఆయన జైలుకి వెళ్ళేవాడు. రెండు వారాలు దాటింది, కేసు నమోదై రెండు వారాలు దాటింది. ఎనిమిదో తారీఖు నాడు కేసు నమోదైంది. ఇవాళ పదిహేడు రోజులు వాటికి పదిహేడు రోజులు గడిచినా ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చూపెట్టలేదు. దీనికి కారణం ఏమై ఉన్నది అని చెప్పి ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. వాస్తవానికి మహిళలపై అత్యాచారాలు జరిగితే, హత్యలు జరిగితే అత్యాచారాలు పాల్పడ్డ వాళ్ళ పట్ల, హత్యలకు పాల్పడ్డ వాళ్ళ పట్ల పోలీస్ యంత్రాంగం ఎన్కౌంటర్ చేసినా తప్పు లేదని, పోలీస్ యంత్రాంగం నిందితుల పట్ల కఠినంగా వ్యవహరించినా తప్పు లేదని నిండు శాసనసభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. పక్క రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో ప్రియాంక రెడ్డి దిశ దిశను అత్యాచారం చేసి చంపితే చంపిన నిందితులను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు.
ఎన్కౌంటర్ చేయడాన్ని నిండు శాసనసభలో ప్రియాంక రెడ్డి నిందితులను ఎన్కౌంటర్ చేయడం సబబే అని చెప్పి నిండు శాసనసభలో ఎన్కౌంటర్ను సమర్థించింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్. రెండోది, ప్రియాంక రెడ్డి పేరును దిశగా మారిస్తే తెలంగాణలో అత్యాచారం గురై హత్య గురైన ఆ దిశ పేరుతో ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద అత్యాచారం అరికట్టే దిశగా జరిగిన ప్రయత్నంలో చెప్పుకోవడానికి దిశ చట్టం తీసుకొచ్చిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మహిళలను అత్యాచారాలు చంపితే నిందితులను చంపడం అని చెప్పింది ముఖ్యమంత్రి. పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో అత్యాచారం జరిగిన సంఘటన దృష్టి పెట్టుకొని ఆ పేరుతో ఈ రాష్ట్రంలో చట్టం తీసుకొచ్చింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అదే సమయంలో ప్రస్తుతం ఇంతకు ముందు కూడా ప్రస్తుతం ఇంతకు ముందు కూడా ఈ ఆంధ్రప్రదేశ్కి మొదటి హోంమంత్రి మా దళిత మహిళే, రెండో హోంమంత్రి మా దళిత మహిళే. ఇప్పుడు ఇప్పుడు దళిత యువతి ఎక్కడనైతే అత్యాచారం గురైందో, ఈ అత్యాచారం కేసులో ఏ నిందితుడైతే సాంబయ్య చౌదరి ఉన్నాడో ఆ సాంబయ్య చౌదరిది కూడా ఒక మహిళా నాయకత్వ ప్రాతినిధ్యం వహిస్తున్న, రాష్ట్రానికి మంత్రి హోదాలో ఉండబడి ఒక మహిళా ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ పరిధిలోనే జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో మహిళల మీద దాడులు జరిగితే హత్యలు జరుగుతున్నామో కఠినంగా వ్యవహరించాలని ప్రకటన చేస్తాడు, అందుకోసం చట్టాలు తీసుకొస్తాడు, అందుకోసం ఎన్కౌంటర్ కూడా సమర్థిస్తాడు. చెప్పుకోవడానికి దళిత మహిళల్ని హోంమంత్రి చేస్తాడు. మరొక వైపు ఒక నియోజకవర్గంలో మంత్రికి సంబంధించిన ఆ నియోజకవర్గ పరిధిలోనే అత్యాచారం జరిగితే అరెస్టు విషయంలో చీమ కుట్టినట్టుగా లేకపోవడం పరోక్షంగా ఆయనను కాపాడే ప్రయత్నం చేస్తుండ్రు అనడానికి సాక్ష్యంగా అనిపిస్తుంది. లేకపోతే అంత కఠినంగా వ్యవహరిస్తామని చెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకవైపు సాటి మహిళ హోంమంత్రిగా ఉన్నది, ఇంకొక మహిళా ప్రాతినిధ్యం మంత్రివర్గంలో ఉండబడే ఒక మహిళా నియోజకవర్గంలో ఈ అత్యాచారం జరిగింది. దీన్ని బట్టి అరెస్టుకు ఇరవై నాలుగు గంటలు సరిపోతాయి. ఇరవై నాలుగు గంటల్లో అరెస్టు పెట్టాల్సిన పోలీసు యంత్రాంగం ఈ రోజుకు పదిహేడు రోజులు గడిచినా అరెస్టు ఇంతవరకు చూపెట్టలేదంటే సాంబయ్య చౌదరిని, సాంబయ్య చౌదరికి అండగుండబడే తన శ్రీమతిని, ఇంకా ఆయనకు అండగుండబడే కొంతమంది వ్యక్తుల్ని కేసు నమోదైంది, ఆయన ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చూపలేదు. దీన్ని బట్టి పోలీస్ యంత్రాంగం ముఖ్యమంత్రి ఆదేశాలే కఠినంగా ఉండాలన్న కాడ పోలీస్ యంత్రాంగం ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నదంటే ఎవరో ఒకరు స్థానిక వైసీపీ నేతల అండదండలే సాంబయ్య చౌదరి కనుక లేకపోతే అరెస్టు ఎప్పుడో జరిగేదని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ విషయంలో ఈ విషయంలో ఇప్పటికే కేసు ఎక్కడనైతే నమోదైందో ఆ నమోదైన సిఐ మీద, కేసు నమోదు చేసిన సిఐ మీద చిలకలూరుపేట నియోజకవర్గం సంబంధించిన ముఖ్యంగా ఏ మహిళ అయితే రజనీ గారు వైద్య ఆరోగ్య శాఖకు ప్రాతినిధ్యం వహిస్తున్నారో వాళ్ళ సొంత మరిదే పోలీసుల మీద అరెస్టు కాకుండా చూడడానికి ప్రయత్నం చేసినట్టుగా స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి ఆధారాలు ఉన్నాయి. అంటే వైసీపీ నేతల అండదండలు సాంబయ్య చౌదరి గారికి అరెస్టు కాకుండా చూడడానికి ఉన్నాయనికి సాక్ష్యమే. ఈ విషయంలో సాంబయ్య చౌదరిని రక్షించడం కోసం మంత్రి రజనీ గారి సొంత మరిది స్థానిక సిఐల మీద ఒత్తిడి తీసుకొచ్చింది వాస్తవం, అరెస్ట్ చేయొద్దని. ఈ కేసును ముందుకు నడిపించిన మా తమ్ముడు రమేష్తో, అట్లూరి రమేష్తో, అట్లూరి విజయ్తో అట్లూరి విజయ్తో దీన్ని కాంప్రమైజ్ చేయండి, రాజీ కుదిర్చే ప్రయత్నం చేయండి అని చెప్పి మంత్రి మరిది మాట్లాడిన విషయం వాస్తవం.
విజయ్
చివరికి ఈ విషయం తెలుసుకున్న నేను మొన్న పోయినసారి వచ్చినప్పుడు కూడా మంత్రి గారి పేరు మీరు బదనాం చేయొద్దు, మీరు ఇట్లాంటి ఒక మహిళను అత్యాచారం చేసిన కేసులో నిందితుని కాపాడే ప్రయత్నం మీరు పోలీసుల ద్వారా చేస్తే, పోలీసుల మీరు ఒత్తిడి తీసుకొస్తే అది చిలికి చిలికి గాలివానగా అరెస్ట్ కాకపోతే ఖచ్చితంగా మీ పేరు బయటకు వస్తుంది, మీ వెనుక మంత్రి బదనాం కావాల్సి వస్తుందని చెప్పి స్వయాన నేను నేను ఫోన్ చేసి కూడా ఎవరైతే మంత్రి గారైనా వాళ్ళ మరిది గారు ఉన్నారో
విడుదల గోపి
గోపి
విడుదల గోపి
విడుదల గోపినాథ్ గారితో నేను స్వయానా ఫోన్ చేసి మాట్లాడాను. నేను చెప్పింది ఒకటే, మీరు పలాన్ సిఐకి ఫోన్ చేసి మీరు రాజీ కుదుర్చండి కానీ అరెస్ట్ చేయొద్దని చెప్పి మీరు మాట్లాడడం వల్ల అరెస్ట్ జరుగుతలేదు. రాజీ కుదుర్చండి అని చెప్పి మా సోదరుడు విజయ్ గారితో మీరు మాట్లాడినరు, దీన్ని బట్టి అరెస్ట్ కాకపోవడానికి మీరే కారణం అనే విషయం అర్థమవుతుంది. మీరే ఇరవై నాలుగు గంటల్లో మళ్ళీ అరెస్ట్ చేయడానికి కూడా మీరే మాట్లాడండి, అరెస్ట్ను ఆపింది మీరే గనక అరెస్ట్ చేయించాల్సింది కూడా మీరేనని చెప్పి నేను స్వయాన ఫోన్లో మాట్లాడాను. అంతేకాదు, సోదరి, ఒక బలహీన వర్గాలకు సంబంధించిన సోదరి రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నది అని చెప్పి, అమ్మా ఇట్లా మీ మరిది గారు ఇట్లా ఫోన్ చేసి పోలీసుల మీద అరెస్ట్ కాకుండా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు, దయచేసి దానివల్ల మీరు బదనాం అవుతారు, మీ మీకు చెడు పేరు వస్తుంది. ఒక సాటి మహిళ మీద అత్యాచారం అత్యాచారం చేస్తే అత్యాచారం చేసిన నిందితులను అరెస్ట్ చేయించాల్సిన మీరే మీ పేరుతో మరి వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు అని చెప్పి మీరు సమాజం ముందు బదనామవుతారని చెప్పి కూడా మా డెలిగేషన్ మొత్తం మంత్రి గారిని కూడా కలిసి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. మా డెలిగేషన్ మొత్తం మంత్రి గారిని కలిసి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆయన ఇంతవరకు బాధిత మహిళకు న్యాయం జరగాలంటే ముందు అరెస్ట్ చేయడమే ముందు న్యాయం. బాధిత మహిళలకు న్యాయం జరగాలంటే ఆత్మగౌరవం కోల్పోయినా, అవమానంగా భావించుకుంటున్నా, అత్యాచారం గురైన వాళ్ళకు న్యాయం జరగాలంటే నిందితులను వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్ష పడేలాగా చేయడమే న్యాయం. ఆ న్యాయమే ఇంతవరకు జరగకపోవడం చూస్తే కేవలం అధికార పార్టీ నేతల అండదండలే అందుకు కారణమవుతున్నాయని మేము భావిస్తున్నాం. అంతేకాదు, ఒకరిద్దరు ఒకరిద్దరు నాకు మంత్రి గారి పేరు చెప్పి, మంత్రి గారు ఎవరు చిలకలూరుపేట నుంచి సంబంధించిన ప్రాతినిధ్యం వహిస్తున్న మా సోదరి రజనీ గారికి సంబంధించిన పేరు చెప్పి, మంత్రి గారు ఈ విషయంలో కొంత మీరు కాంప్రమైజ్ చేయండి, అరెస్ట్ కాకుండా చూడండి అని చెప్పి అలా చెప్తున్నారు, దయచేసి మా మాట వినండి అని చెప్పి స్వయాన నాకు కూడా ఫోన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఒక ఒకరిద్దరు ఒకరిద్దరు నాకు కూడా ఫోన్ చేశారు. అంటే నేను అంటున్నాను, సోదరి అయిన పడుతున్న రజనీ గారు సాంబయ్య చౌదరిని కాపాడుతుందని నేను అనుకోవట్లేదు, కాపాడే ఉద్దేశం ఉంటుందని నేను అనుకోవట్లేదు. సాటి మహిళకు అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా మహిళల పక్షానే సాటి మహిళ మంత్రి ఉంటుందని నేను అనుకుంటున్నా. కానీ ఆమె పేరుతోటే నాకు ఫోన్లు వచ్చినాయి. వాళ్ళ మరిదే పోలీసులకు ఫోన్ చేసిండు, వాళ్ళ మరిదే విజయ్కి ఫోన్ చేసిండు, ఇవన్నీ ఆధారాలు కనిపిస్తున్నాయి. కాబట్టి స్పష్టం చేస్తున్నాం, అధికార పార్టీ నేతల ఒత్తిడికి తలొగ్గి అరెస్ట్ చూపెట్టకపోతే అంటే జగన్ రెడ్డి గారి మాటలు కూడా మీరు విలువనివ్వరని, ఒక దళిత మంత్రి హోంమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో అదే సమయంలో నిందితుడు ఉండబడితే సాంబయ్య చౌదరి ఉండబడే నియోజకవర్గానికి మంత్రిగా మహిళ పరిస్థితి ఉన్న రాష్ట్రంలో మహిళలకే రక్షణ కల్పించకపోవడం చూస్తే ఖచ్చితంగా మాటలు అంటే మహిళల పక్షాన ఉంటాం అన్న మాటలు కోటలు దాటుతుంటాయి కానీ చేతల్లో మహిళల పక్షాన లేరు అని, మహిళలను అత్యాచారాలు హత్యలు చేసే వాళ్ళని మీరు కాపాడుతారనడానికి ఇవన్నీ సాక్ష్యాలు అవుతున్నాయనేసి కూడా మేము స్పష్టం చేస్తున్నాం. మరొక పక్క కేసును నిర్వీర్యం చేసే కుట్రలు జరుగుతున్నాయని అనుమానం కలుగుతుంది. ఒకవైపు పదిహేడు రోజులు గడిచిన అరెస్టు పెట్టకపోవడం, మరొక వైపు కేసును నిర్వీర్యం చేసే కుట్రలకు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం పాల్పడుతుందని అనుమానం కలుగుతుంది. దానికి ఇంకొక సాక్ష్యం ఏంటంటే దానికి ఇంకొక సాక్ష్యం ఏంటంటే అత్యాచారానికి గురైన మహిళను వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆసుపత్రిలో దానికి సంబంధించ సంబంధించిన సాక్ష్యాధారాలు సేకరించడం కోసం అన్ని వైద్య పరీక్షలు కూడా జరిగినాయి. అయితే వైద్య పరీక్షలు అనే పేరుతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇంకా ఆసుపత్రి చుట్టూ తిప్పుతూనే ఉన్నారు. ఈ రోజు ప్రెస్ మీట్ జరుగుతున్న సమయానికి కూడా బాధిత అత్యాచారం గురైన మహిళ ఇప్పుడు ఆసుపత్రిలోనే ఉన్నది. ఇప్పుడు ప్రెస్ మీట్ జరుగుతున్న ఈ సమయంలో కూడా బాధిత మహిళ, అత్యాచారం గురైన దళిత యువతి ఇప్పటికీ ఆసుపత్రిలో ఉన్నది. ఏమి కారణం? కారణం ఏంటిది? అత్యాచారం గురైన కేసు ఏమో ఎన్నో తారీఖు నమోదవుతే వైద్య పరీక్షల కోసం తీసుకెళ్లిన సందర్భాలు అప్పుడే ఉన్నాయి, వైద్య పరీక్షలు చేశారు. మళ్ళీ ఇంకా వైద్య పరీక్షల పేరుతో పదిహేడు రోజుల తర్వాత కూడా పదిహేడు రోజుల్లో కూడా ఇంకా వైద్య పరీక్షల పేరుతో మీరు ఆసుపత్రిలో పెడుతున్నారంటే బహుశా ఒకవైపు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సొంత మరిదేమో అరెస్ట్ కాకుండా చూసే ప్రయత్నం చేస్తుంటాడు, రజనీ గారి పేరు చెప్పే మాలాంటి వాళ్ళకు ఫోన్లు వస్తున్నాయి. ఇప్పుడు వైద్య పరీక్షల్లో వైద్య పరీక్షల్లో కూడా దాన్ని తప్పుదారి పట్టించడానికి ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా? వైద్య పరీక్షల్లో కూడా మళ్ళీ ఏమైనా తప్పుదారి రిపోర్ట్ ఇవ్వడానికి ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా? లేకపోతే ఈ రోజు కూడా మళ్ళా వైద్య పరీక్షల పేరుతో ఇప్పుడు మళ్ళీ ఆసుపత్రిలో పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనే విషయాన్ని జవాబు చెప్పాల్సిన బాధ్యత కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉన్నదనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఈ నేపథ్యంలోనే మరొక వైపు అరెస్టు చేయకపోతేనే నిరసన వ్యక్తం అవుతుంది. బాధితులు ఎప్పుడు రోడెక్కుతారు? బాధితులు న్యాయం కోసం విజ్ఞప్తులు చేస్తారు, వినతి పత్రాలు ఇస్తారు, ఫిర్యాదులు చేస్తారు. ఫిర్యాదుల తర్వాత, విజ్ఞప్తుల తర్వాత, వినతి పత్రాల తర్వాత కూడా న్యాయం చేయకపోతే రోడెక్కుతారు. రోడెక్కడం అనేది దేశం కోసం రోడెక్కింది, స్వాతంత్రం వచ్చింది కదా. దేశం కోసం రోడెక్కడమే వాళ్ళ ప్రజాస్వామ్యంలో మనం బతుకుతున్నాం కదా. మరి న్యాయం కోసం రోడెక్కితే బాధిత మహిళను అత్యాచారం చేసిన కేసులో నిందితుడైన సాంబయ్య చౌదరి గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాలు, మా దళిత సంఘాలన్నీ ఆధ్వర్యంలో ఒక మూడు రోజుల క్రితం రోడ్డెక్కితే శాంతియుతంగా ఒక పది నిమిషాలు కూడా ధర్నా చేయకముందే రోడ్డు మీద ఇక్కడ స్థానిక సిఐ, నగరపాలెం సిఐ హైమారావు గారు ఒకవైపు మా రాష్ట్ర అధ్యక్షుని పట్టుకొని విపరీతంగా దాడి చేయడం, మా మహిళలను అనుచితంగా మహిళల పట్ల దాడి చేయడం, అదే సమయంలో ఒక కిరాతకుడిలాగా, ఒక కీచకుడిలాగా మహిళల పట్ల ప్రవర్తించాడు. అది దాడి రూపంగా అది దాడి రూపంగా మరొక వైపు ప్రెస్ మీట్లో మాట్లాడడానికి అవకాశం లేని పద్ధతిలో ఆయన మాట్లాడడం, నేను ప్రెస్ మీట్లో హైమారావు ఈ మాటలు మాట్లాడిందని చెప్పడానికి అవకాశం లేని మాటలు మాట్లాడడం, దురుసుగా ప్రవర్తించడం, మహిళల పట్ల అనరాని మాటలు అనడం, పట్టరాని చోట్ల పట్టడం, ఇవన్నీ హైమారావు చేశాడు. ఇవన్నీ హైమారావు చేశాడు. వెంటనే ఆయనను సస్పెండ్ చేయాలని చెప్పి ఇక్కడ ఉండబడే ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మరొక వైపు హోంమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యమంత్రి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నేను మీరు అరెస్ట్ చేస్తే రోడెక్కే పరిస్థితి వచ్చేది కాదు. మీరు అరెస్ట్ చేయకపోవడం వల్ల శాంతియుతంగా రోడెక్కారు. నిరసనను కూడా శాంతియుతంగా జరుపుకొని ఇవ్వడానికి, పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. కానీ నిరసన వ్యక్తం చేసే వాళ్ళ మా నాయకత్వం మీద దాడి చేయడం, మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించడం, కీచకుడుగా వ్యవహరించడం అనేది, కీచకుడుగా వ్యవహరించిండనే మాటనే అంటుందంటే కీచకుడిని గుర్తులు పెట్టుకుంటే ఎలాంటి చర్యలు ఆయన మన కళ్ళ ముందు కనిపిస్తాయో గట్లాంటి ప్రవర్తన ఈ హైమారావు గారు, సిఐ హైమారావు గారు చేసిందనేసి కూడా స్పష్టంగా రుజువు అవుతుంది. కాబట్టి వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. వాస్తవానికి ఎంఆర్పిఎస్ అయినా దళిత సంఘాలైనా ఎప్పుడు రోడ్డెక్కినాయి? సంఘటన జరిగిన తర్వాత, కేసు నమోదైన తర్వాత మేము విజ్ఞప్తి చేయడానికి బాధిత మహిళను పట్టుకొని, ఉద్యమ నాయకత్వాన్ని పట్టుకొని ఎస్పీ గారిని కలిశాం. స్వయాన నేను వచ్చి కలిశాను. నేను వచ్చి కలిసిన తర్వాత ఎస్పీ గారు చెప్పిన మాట ప్రకారం రెండు రోజులు గడువు గడువు కోరిండు. రెండు రోజుల్లో రెండు రోజుల్లో జడ్జి ముందు అమ్మాయిని హాజరుపరిచి సంబంధిత సంబంధించిన మళ్ళీ వాంగ్మూలం ఇప్పించి ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెండు రోజులు అరెస్టు పెడతామని చెప్పాడు. రెండు రోజులు అన్న మాట ఎస్పీ గారు అన్న మాటకు మేము విలువనిచ్చి, మాకు ఆవేదన ఉన్నా మాకు ఇబ్బంది బాధ ఉన్నా మేము విలువనిచ్చి నాలుగు రోజుల తర్వాత, రెండు రోజులన్నా ఎస్పీ గారు కోరిన రెండు రోజుల కంటే నాలుగు రోజుల తర్వాత ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాల సంబంధించిన ఆధ్వర్యంలో, మహిళల విభాగ ఆధ్వర్యంలో ఒక నిరసన వ్యక్తం చేశారు. ఎస్పీ గారు రెండు రోజులు అన్నారు, నాలుగు రోజులు గడిచింది, ఎందుకు అరెస్ట్ చేయలేదని నిరసన వ్యక్తం చేశారు. మరి నిరసన వ్యక్తం చేయడం కూడా నేరం అన్నట్టుగా, నేరస్తుని కాపాడుతూనే నిరసన వ్యక్తం చేయడమే నేరం అన్నట్టుగా ప్రవర్తించారు. అత్యాచారం చేసిన కేసులో నిందితుడైన అతన్ని అరెస్ట్ చేయకపోను, అరెస్ట్ చేయమన్నందుకు వీళ్ళ మీద దాడులు చేశాడు, వీళ్ళ మీద దౌర్జన్యం చేశాడు. ఇట్లాంటి ప్రయత్నాన్ని ఖచ్చితంగా మేము తిప్పుకొడతామే తప్ప రాజీ పడం. అదే సమయంలో మేము ఇంకా విజ్ఞప్తుల దశకే ఉంటామని చెప్పి ఎవరు అనుకోవద్దని చెప్పి నేను స్పష్టం చేస్తున్నాను నేను. కాబట్టి ఏమాత్రం ఆలోచన చేయకుండా ఎస్పీ గారికి, హోంమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, హైమారావు గారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇకపోతే ఇరవై నాలుగు గంటల్లో సాంబయ్య చౌదరిని, సాంబయ్య చౌదరికి అండగా నిలబడ్డ కేసులో నిందితులైన ప్రతి ఒక్కరిని ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయకపోతే రేపటి నుంచే జిల్లాలో ఉండబడే అన్ని మండలాల్లో రేపటి నుంచి వారం రోజుల పాటు రేపటి నుంచి వారం రోజుల పాటు అన్ని మండల కేంద్రాల్లో నిరసన దీక్షలు ఉంటాయి, అన్ని మండల కేంద్రాల్లో రాస్తారోకోలు ఉంటాయి, అన్ని మండల కేంద్రాల్లో పెద్ద ఎత్తున ధర్నాలు కూడా చేపడతామనేసి కూడా స్పష్టం చేస్తున్నాం. వారం రోజుల తర్వాత ఈరోజు ఇరవై ఏడు ఇరవై ఐదో తారీఖు నుంచి నాలుగో తారీఖు వరకు నాలుగో తారీఖు వరకు ఇవి కొనసాగిస్తాం. నాలుగో తారీఖు నాడు నేను మహాదీక్షకి ఇక్కడికి వస్తా. ఇరవై ఐదో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు దీక్షలు అన్ని జిల్లా అన్ని మండలాలు కొనసాగిస్తాం, మహాధర్నాలు చేపడతాం, రాస్తారోకోలు చేపడతాం. మూడు వరకు వన్ వన్ వీక్ కొనసాగించిన తర్వాత ఖచ్చితంగా నాలుగో తారీఖు నాడు ఖచ్చితంగా వేలాది మందితో ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో ఉండబడే అన్ని మండలాల నుంచి, అన్ని గ్రామాల నుంచి మా మాదిగలే కాదు, మా దళిత సంఘాలు, మా బలహీన వర్గాల సంఘాలు అన్నిటితో వేలాది మందితో కలెక్టర్ కార్యాలయం ముట్టడించడానికి, కలెక్టర్ కార్యాలయం ముందే మహాధరణ చేపట్టడానికి మేము సిద్ధపడతాం. మహాధరణ కార్యక్రమానికి నేనే హాజరవుతాననే విషయం కూడా గుర్తు చేస్తూ మళ్ళీ చెప్తున్నా, పక్క రాష్ట్రంలో అత్యాచారం జరిగితే నిందితులను కాల్చంపడాన్ని కోరుకున్న ముఖ్యమంత్రి, అక్కడ అత్యాచారం జరిగి హత్య గురవుతే వాళ్ళ పేరుతో దిశ చట్టం తెచ్చిన ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రంలో, ఒక హోంమంత్రి ఉన్న మహిళా హోంమంత్రి ఉన్న రాష్ట్రంలో, ఒక మహిళా ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక మంత్రి మహిళా ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక నియోజకవర్గంలో మహిళలకు అన్యాయం అత్యాచారం జరిగితే ఇంతవరకు న్యాయం జరగకపోవడం చూస్తే మాటలు కోటలు దాటుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వం. కానీ మహిళలను కాపాడే విషయంలో, నిందితులను శిక్షించే విషయంలో చేతలే ఒక అడుగు కూడా ముందుకెళ్ళట్లేదు అనేసి కూడా స్పష్టం చేస్తూ, ఖచ్చితంగా దీని మీద జరిగే పోరాటానికి అన్ని దళిత సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు కూడా భవిష్యత్తులో జరిగే పోరాటానికి అండదండలు అందించాలని చెప్పి మేము కోరుతున్నాం. కాబట్టిగానే ముఖ్యమంత్రి మాట్లాడిండు కాబట్టి, చట్టాలు వచ్చినాయి కాబట్టి చట్టాలు ఎందుకు అమలు చేస్తారు అని మేము అడుగుతున్నాం అంతే.
రెండోది, దళిత హోంమంత్రి మీ
మా సోదరి దృష్టికి ఇప్పుడు మా ప్రతినిధి బృందం ఈ రోజు కానీ రేపు కానీ తీసుకెళ్తుంది నేరుగా. మా సోదరైన హోంమంత్రి వనిత గారి దృష్టికి ఈ రోజు కానీ రేపు కానీ ఒక డెలిగేషన్ ఖచ్చితంగా తీసుకెళ్తుంది. తీసుకెళ్లిన తర్వాత ఆమె అభిప్రాయం ఏంది, ఆమె ఏ ఆదేశాలు జారీ చేస్తుందో కూడా దాన్ని కూడా మనం స్పందిస్తాం. రెండోది, ఇక్కడ ఉండబడే సిఐ ఎవరైతే ఉన్నారో ఆయన ఎవరు అనే విషయంలో నాకు ఇంతవరకు అయితే తెలియదు. ఎవరైనా అట్లా ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదు. అక్కడ ఓసీ ఉన్నాడా, సిఐ బీసీ ఉన్నాడా, ఎస్సీ ఉన్నాడా అని కూడా కాదు. ఎవరున్నా నిరసన వ్యక్తం చేసుకునే హక్కు ఎందుకు వచ్చి ఎందుకు ఇచ్చారు? చట్టం ఇచ్చింది, నిరసన వ్యక్తం చేసుకునే హక్కు ఇచ్చింది. అసలు నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మీరు అరెస్ట్ చేయకపోవడం వచ్చింది. కాబట్టి అరెస్టు పెట్టాల్సిన వాళ్ళు దురుసుగా ప్రవర్తించడం అనేది కూడా చట్టరీత్యా నేరం అవుతుంది అనేసి కూడా మేము స్పష్టం చేస్తున్నాం. స్టేషన్లు, తునిలో రైళ్లు, తునిలో బస్సులన్నీ తగలబెట్టి మనుషుల మీద దాడి చేసిన కేసులను ఎత్తేసిన రాష్ట్రం.
కేసులు ఎత్తేసిన రాష్ట్రం శాంతియుతంగా యాభై మంది అర్ధ గంట సేపు రోడ్డు మీద కనిపించడం నేరం అయిపోయిందా? తగలబెట్టడం నేరమా? నిరసన వ్యక్తం చేయడం నేరమా? శాంతియుతంగా నిరసన వ్యక్తం చేయడం అనేది ప్రజాస్వామ్యంలో ఎవరికైనా అవకాశం ఇచ్చింది. కాకపోతే ఆ నిరసన వ్యక్తం చేసుకుంటున్న వాళ్ళ దగ్గర డీల్ చేసే పద్ధతి కూడా ఉంటుంది. నేరాలకు పాల్పడ్డ కేసులను ఎత్తేసి నిరసన వ్యక్తం చేసి శాంతియుతంగా నిరసన వ్యక్తం చేసుకున్న వాళ్ళ మీద దాడి చేయడం అనేది ఏ రీత్యా న్యాయం అవుతుంది?
ఎంఆర్పిఎస్ రథసారథి మందకృష్ణ.